Hi friends, welcome to the Sowjanya blogs. ఈరోజు మా అల్లుడి బర్త్డే. బర్త్డే వీడియో మాత్రం తీయలేదు, గిఫ్ట్లు అన్బాక్సింగ్ చేస్తున్నాం. మా వదిన చేస్తుంది చూడండి. డ్రెస్ ఫ్రెండ్స్, ఎవరు ఎవరు వదిన ఎవరు?
ఒకరు చెప్తే
ఇదొక డ్రెస్ ఫ్రెండ్స్. ఇదొక డ్రెస్.
అక్కడ ఓపెన్ చేసింది.
ఉంటే అక్కడ మా వదిన ఇంకో వదిన చూడు ఎలా చేస్తుంది. అత్త ఛానల్.
బాగున్నాయి బట్టలు అయితే స్మూత్ ఉన్నాయి క్లాత్.
ఇవి బాగున్నాయి, ఇవి బాగున్నాయి వదిన.
డబ్బాలు ఎందుకు తీసేయండి, పారేయండి.
ఇదే అన్న దసరా.
ఏం డ్రెస్?
దసరా
చిన్న ఇప్పుడు సరిపోయింది.
కానీ బాగుంటాయి వేసినా కూడా.
పేర్లు ఒక్కరు కూడా రాయలేదు మా.
అన్ని డ్రెస్లే.
హాయ్ అండి, బెంగళూరులో మా తమ్ముడు వల్ల కొడుకు బర్త్డే అన్నమాట. నేను 2-3 డేస్ నుంచి వీడియో అప్లోడ్ చేస్తున్నా కదా ఫ్రెండ్స్, ఎందుకంటే బెంగళూరులో ఉన్నామన్నమాట. వాడు బర్త్డే వీడియో మాత్రం తీయలేదు, ఎందుకంటే అది నైట్ జరిగింది అండ్ అనుకోకుండా నేను మర్చిపోయాను. ఏమనుకోకండి ప్లీజ్ ప్లీజ్. ఇది మా తమ్ముడు గిఫ్ట్లు కూడా వాడికి వచ్చినాయి, అన్బాక్సింగ్ చేస్తున్నాడు అన్నమాట. అండ్ వీడియో తీస్తున్నాను, మీరు తప్పకుండా చూడండి. నచ్చితే లైక్ అండ్ షేర్ కూడా చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. వాడికి బట్టలు గిఫ్ట్లు ఏమేమి వచ్చాయో పూర్తిగా తీసానన్నమాట. ఈ వీడియోని మాత్రం తప్పకుండా చూడండి. మా అత్తయ్య వీడియో కూడా ఎలా ఉంది, పార్ట్ 1 పార్ట్ 2 మీకు నచ్చితే తప్పకుండా షేర్ అండ్ లైక్ చేస్తూ ఉండండి. ఓకే ఫ్రెండ్స్, పూర్తిగా ఈ వీడియో చూసేద్దాం రండి.
పేరు చదువుకుంటుంది.
కత్తిరి అమ్మా.
ఫిబ్రవరి 17వ తారీఖు వస్తే ఆ గాడిది కూడా బర్త్డే అంట.
బర్త్డే కూడా ఉందిరా బాబు, ఉండిపోండి.
ఫిబ్రవరి 17వ తారీఖు.
ఇటు ఇటు ఇటు. ఏ షీరో షీరో, నీది కాదు, నీ బర్త్డేకి మళ్ళీ వస్తాయి గిఫ్ట్లు.
ఇది కాదంట పో.
షీరోనా? షీరో.
తమ్ముడు బాగా కానొస్తున్నాడు.
కవర్ తీయాలా?
కత్తి.
అదే
ఆన్లైన్ బుకింగ్ అది బ్లాక్ కవర్ వచ్చింది.
సేమ్.
బ్లాక్ కవర్ ఉందంటే ఆన్లైన్ బుకింగ్ అది.
అదే బొమ్మ.
ఆ పడుకున్న పిల్లలు వేసేలా ఉన్నాడు ఇప్పుడు.
అత్తమ్మ బొమ్మ.
ఇది ఉంది కదా సబ్జా, అది మొత్తం ఈ ప్యాక్ చేశాను.
వాడు మంచిగా ఆడుకోవడానికి చాలా బొమ్మలు.
అది చెదుగుతున్నావా? ఇచ్చేస్తున్నావా?
వాళ్ళ నాన్న తెచ్చాడు బొమ్మలు.
పేరు చెప్పట్లేదు, వద్దంట మామూలుగా.
పుల్లయ్య ఇది.
ఇవి గాజు అనుకుంటా, జాగ్రత్తది.
బో ఇది పెట్టమ్మా.
ఎలా అసలు
నా డైనింగ్ టేబుల్ ఉంది.
ఇది కూడా
ఓపెన్ చేసింది.
దానికి పేస్ట్ ఉంటుంది అది.
ఓపెన్ చేసేస్తుంది.
వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ స్టైల్
ఒక్కళ్ళు ఓపెన్ చేయండి మీ వాడికి.
మీ వాడిదే.
మన వరకు ఉంది సేమ్ అదే.
పెద్దది ఇది, మన కూడా పెద్దది ఇది.
అది కవర్ అని చెప్తావు.
కాదు ఏ సూర్య, ఇగో ప్రియాంక సూర్య వాళ్ళు తెచ్చారు.
నీ చేతురా
ఏదో కార్డు కూడా వచ్చింది.
అంటే దాన్ని చదువు కూడా చేయలేము.
మ్యూజిక్
దీని పేరు లేదు,
మ్యూజిక్
ఓ బ్యాగ్ తెచ్చినట్టుంది చేతురాలు.
దీని పేరు లేదు, చింపుతున్నాను చూడండి.
నా స్నేహితురాలు ఏం తెచ్చలేవు చూడ వదినా, వదినా ఇటు పెట్టు.
మా మామయ్య కూడా ఓపెన్ చేస్తున్నాడు.
ఏ పట్టుకో, పిల్లోడు ఎత్తాడు.
చిన్నగా
ఇది కూడా చూడండి.
ఇది గట్టిగా ఉంది బాబు, వద్దమ్మా.
కీబోర్డ్లో ఆడతారు వాడు.
మనోళ్ళే బట్టలు ఇస్తారు కానీ ఇట్లా వేరేటోళ్ళు అన్నీ ఇలా గిఫ్ట్స్ ఇస్తారు. ఇవే మంచి, పిల్లలకి బాగుంటాయి అవి.
లేదమ్మా అయ్యే.
మా బొమ్మ
అదే బాగా
చెత్తల్లో ఒక దగ్గర ఏంటి
మీ చేతులు తెచ్చిందే బాగుంది.
అదే
ఏ
ఇదే బాబు.
నా ఫ్రెండ్
అబ్బా ఎంత అదృష్టం అంత ఏసులో బొమ్మలు తీయాలంటే ఎంత
ఉంది.
డేవిడ్ రాజ్ అంట. ఓయ్ ఏయ్ డేవిడ్ రాజ్.
అదృష్టం ఉండాలా
ఏముంది మాయా?
అమ్మా? ఏసులో బొమ్మలు తీయాలంటే ఎంత అదృష్టం కావాలి?
ఏది?
ఏదైతే నిజమే,
సూపర్ సూపర్,
ఆ బొమ్మ
బాగా ఇచ్చారు.
అది పెట్టుకోవచ్చు.
ఏ బ్యాటరీలు ఎత్తి బండి వెళ్తా కదా.
ఆ? అంత అదృష్టం కూడా నాకు వచ్చింది.
నీకు వచ్చింది మాయా, బాగుంది గాజు
ఏ డేవిడ్ రాజ్ ఎవరు?
ఏది?
బట్టలు వచ్చాయి
చాలా బాగుంది ఇది. మా మామయ్య ఓపెన్ చేసింది చూడండి ఫ్రెండ్స్.
చూడు, ఇక్కడ కూడా పెట్టు.
బట్టలు
బట్టలు వేసారా?
అదో అందులో ఎట్టి పగిలిపోతుంది మెట్టి.
చెప్పండి.
భలే ఉంది.
అమ్మా నన్ను కూడా తీరా.
అందులో చిన్నది వస్తే చూడండి, ఒకటి చిన్నది వస్తుంది ఇట్లా వాయించడానికి.
అంతే అనుకుంటా.
అది తీసింది కదా.
ఆ కింద ఉంది
అవి పజిల్స్.
తీసే మళ్ళీ చిత్రాను.
నువ్వు కనబడుతున్నావు.
అత్తమా ట్రైన్ మన దగ్గర ఉందా అలాంటిది? ఎవరు తెచ్చారు పెద్దది?
రామకృష్ణ
అక్కడ
అందరు తిట్టేసుకుంది.
ఇటు చూడు, ఇటు చూడు వదినా.
బెంగళూరు పోయి అందరిని వాడేసింది మొత్తం.
దానియేలు.
పెద్ద మరి మామూలు వీడియో కాదు.
చూడు.
ఏంటో ఫ్రెండ్స్, ఒక్కొక్కరు తీస్తూనే ఉన్నారు. బోల్డ్ అని గిఫ్ట్స్ వచ్చేసి.
ఏనా ఓపెన్ చేయ దేవుళ్ళు అవుతున్నాయి.
రిమోట్ కార్ అనుకుంటా.
ఇలా
బట్టలు.
ఓపెన్ చేసి
అట్లా కదమ్మా.
బట్టలే.
ఓపెన్ చేయాలి కదా అది కారు కూడా.
నాకన్నీ కార్లు వస్తున్నాయి, అన్ని కార్లు వస్తున్నాయి.
రెండు జతలు రెండు జతలు.
కార్లు వస్తున్నాయి. అదంతా మోసిపోయింది చింపితే కార్లు.
పోయేది.
నిజంగానా?
కారు మాకు మంచి.
స్కూల్ పోయినప్పుడు.
Bike, scooty, scooty.
అన్ని కార్సే.
అలా ఇదిగో బాబు.
బాగుంటాయి అవి. పెద్దోడైతే మంచిగా ఆడుకుంటాడు.
రేట్ కూడా ఎక్కువనే ఉంటాయి.
కాస్ట్.
అది కారే.
ఎన్ని కార్లు వస్తున్నాయి?
దావీదు సర్కిల్ మామూలు సర్కిల్ కాదు.
ఇది కారే, పోలీస్ కాదు.
రెండు జతలు బట్టలు వచ్చాయి.
రాము అంట.
కారే, ఇది ఆడుకోవడానికి ఉపయోగపడుతుందిలే.
ఇవన్నీ మోసిపోయాను మీ అబ్బాయి ఉంటే.
నిజంగానే.
తమ్ముడు.
ఏదన్నా అంతే.
పెట్టి ఇందులో.
చూడండి, మామయ్య తమ్ముడు ఇద్దరు కుస్తీ బట్టి తీస్తాను. ఏంటది? బొమ్మ, టెడ్డి బేర్.
ఇది బొమ్మ, కారే.
ఏమ్మా అమ్మ.
నాన్న కార్లో ఎందుకు పెట్టుకోవడానికి బాగా.
పేరు.
ఇదిగో నీ తారు వచ్చింది.
ఆ కార్లు బాగా పెడుతున్నాడు, ఎప్పుడు తీస్తాడో మరి ఆ జీపు దావీదు.
ఇది కూడా ఏదో బొమ్మే.
కారు ఇదిగో, ఇదిగో కారు.
బట్టలు మంచి అమ్మా. ఎవరి దగ్గర బట్టలు బాగున్నాయి.
సూట్, కోటు.
అది కారే.
ఇది కారే.
అమ్మా.
కార్లు ఎక్కువే పోయాయి.
కార్లు ఎక్కువైపోయాయి.
బట్టలు మంచి.
ట్రైన్ ఇది.
ఆడు వదిలి మంచి ట్రైన్ తెచ్చింది రోడ్డు.
అదే తిరిగేస్తుంది అక్కడ.
వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, పోలీసులు వచ్చేస్తున్నారు నన్ను.
ఓయా, ఛార్జింగ్ అయిపోతుంది.
బాబు.
ట్రైన్ సెట్ చేసుకోవాలి కదా అంతానా?
సెట్ చేయాలట్టుంది.
సెట్ చేస్తే సెట్ చేస్తే.
బాగుంటది సెట్
నాగరాజా.
భలే ఉన్నాయి బొమ్మలు.
పెళ్లి టికెట్లు.
మొత్తం ఈ గిఫ్ట్.
ఇప్పుడు డబ్బాలు.
మన తెచ్చాకే రవి ఒక్కతే జత తెచ్చినట్టుంది బట్టలు.
ఇగో ఈ బట్టలే.
లక్ష్మీ పిన్ని
తెచ్చింది, తెచ్చిందా?
ఈ బట్టలే.
ఆ దసరా జత.
దసరా చూడు వచ్చాడా?
ఆ,
దసరా చూడు.
వాళ్ళిద్దరు వచ్చారా?
స్వప్న రాలేదు.
ఏ రూమ్ చేసినావు?
అటు.
ఇన్ని బట్టలు కొనాలా? సీనియర్ బట్టలు కొనాలా?
మరి
బట్టలు కొనాలన్నా సరే.
ఇంక ఇయ్యలేదు.
ఏమన్నా ఇది? కొన్నా.
ఏంటి?
ఏంటిది?
బొమ్మలే.
ఛార్జింగ్ పెట్టి చేసాం.
ఇది
సరేమండి.
బాగుందా?
డబ్బాలో ఉన్నాయి డబ్బాలు. నువ్వే అడ్డ దిడ్డంగా చింపినావు.
చూడు, ఆన్ చేయది. లైట్ వస్తుందేమో.
నేనన్నా బాగా చింపినా.
లైట్లు వస్తాయి.
ఆన్ చేసారా?
ఇందులో బ్యాటరీలు వేయాలి కదా.
బ్యాటరీ లేవా?
ఒరే, ఇది.
ఇంకో హదవన్న రెడీ చేయండి.
ఏంటి నేను అందులో
ట్రైన్ వదిలితే ఇక.
ఏరోప్లేన్ తెచ్చారా?
ఏది?
ఏరోప్లేన్.
ఏరోప్లేన్.
ఏరోప్లేన్ వచ్చింది నిజమే, ఇందాక ఉంది కదా దాది. ఏది అది?
చిన్న పెట్టొచ్చు పెట్టొచ్చు.
అది ఇప్పుడే ఓపెన్ చేసారా?
చేస్తారు, చేయొద్దన్నాడు.
తినే పిల్లలు కాదా, నవ్వుల పిల్లలు అవి.
ఆయన అంటాడు.
రాజ్యమ్మను మోహన్ రాజు కూర్చోబెట్టుకోవాలి ట్రైన్లో. వైజాగ్ కాల్ తీసుకుపోయి తీసుకురావాలి ఇక.
నిజంగా మా తమ్ముడు వాళ్ళ బాబు అంటే, నాకు తమ్ముడు అంటే మా ఆయన వాళ్ళ మేనత్త కొడుకు అండి. నిజంగా తనకు వచ్చేసి బిజినెస్ చేస్తాడు కదా, సర్కిల్ ఎక్కువ ఉందన్నమాట. మా వాళ్ళ దాంట్లో నాకు తెలిసి ఇన్ని గిఫ్ట్స్ ఎవరికి ఉండవు. అయితే వీళ్ళు బెంగళూరులో బిజినెస్ చేస్తాడు మా తమ్ముడు. వాడు సర్కిల్ ఎక్కువ అన్నమాట, ఎక్కువ కొంచెం తెలిసిన వాళ్ళందరికీ ఎక్కువ ఫేమస్ అన్నమాట. అందుకే ఇన్ని గిఫ్ట్స్, ఇన్ని బట్టలు వచ్చేసాయి. అండ్ ఇది నా కోసం పాపం అన్నారు, వీడియో తీసుకోక మన ఛానల్లో పెట్టుకోండి అండ్ బాగుంటుంది, నీకు సబ్స్క్రైబర్స్ చూస్తారని వాడు సపోర్ట్ ఇచ్చాడు. అండ్ మా మరదలు కూడా చాలా సపోర్ట్ చేసింది, ప్రతి దాంట్లో వీడియో చేసుకోమని నాకు బాగా చేశారండి. వాడికి వచ్చేసి ఇది గోల్డ్ వచ్చేసింది. రిలేటివ్స్ చైన్ ఏమో కానీ రింగ్స్ అయితే చాలా తెచ్చారు, 9 ఏమో ఉన్నాయి. అండ్ చాలా చాలా బాగా జరిగిందండి. ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇంకా ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయి. బాయ్.